నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
25 రోజులు గడుస్తున్న నీట్ విద్యార్థుల పట్ల కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా మొండిగా వ్యవహరిస్తుందని నీట్ సమస్యపై అనేక సార్లు విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో జిల్లాలో, రాష్ట్రాలలో, దేశవ్యాప్తంగా నిరసనలు వెలువడుతున్న చీమ కుట్టినట్టు కూడా లేదని విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా కేజీ టు పీజీ వరకు విద్యా సంస్థల బంద్ పిలుపులో భాగంగా సత్తుపల్లి కేంద్రంలోని ఉమెన్స్ ప్రభుత్వ జూనియర్ కాలేజీ నుండి బస్టాండ్ రింగ్ వరకు వందలాది విద్యార్థులతో పీడీఎస్యు, పీవైఎల్, ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీల ఆధ్వర్యంలో రీనీట్ డౌన్ డౌన్ బీజేపీ అంటూ విద్యార్థులతో భారీ ర్యాలీ తీయడం జరిగిందని పీడీఎస్యు జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకటేష్, పీవైఎల్ జిల్లా కార్యదర్శి రాకేష్, ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు బెజవాడ సాయిలు అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో ప్రజాస్వామ్యాన్ని బీజేపీ ప్రభుత్వం నాశనం చేస్తుంది, రాజ్యాంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తుందన్నారు. ఇది ఈ దేశానికి, స్వేచ్ఛకి, లౌకికవాదానికి పూర్తిగా వ్యతిరేకం. విద్యార్థులకు న్యాయం చేయలేని ప్రభుత్వం ఉండకూడదని వారు తెలియజేశారు. నీట్ విద్యార్థులకు న్యాయం జరగకపోతే పార్లమెంటుకు ముట్టడికి చేస్తామని, రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో నీటికి వ్యతిరేకంగా తీర్మానం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు ఖమ్మం జిల్లా ఉపాధ్యక్షులు నవీన్, పీవైఎల్ డివిజన్ అధ్యక్షులు దుంప కామేష్, యాదగిరి, భారత్, ఆనంద్, సాయి, ఎస్ఎఫ్ఐ బెజవాడ సాయి శేషు, ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు కొర్ర తిరుమల నాయక్, ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ సభ్యులు గారెడిపల్లి తరుణ్, ఎస్ఎఫ్ఐ కల్లూరు నాయకులు ఎస్కే ధనీష్, పాండూరి స్వామి తదితరులు పాల్గొన్నారు.
Down, down, Modi! We want! We want! We want! We want! జయప్రదం చేయండి జరిగే బంద్ను! జయప్రదం చేయండి జరిగే బంద్ను! జయప్రదం చేయండి జరిగే బంద్ను!
కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం నిర్వహించిన నీట్ ఎగ్జాము మరియు నెట్ ఎగ్జాము పేపర్ లీకేజ్ అయ్యి పేపర్ లీకేజ్కి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా అనేక మంది విద్యార్థులు, యువకులు గత 20 రోజులుగా రోడ్లెక్కి ఏదైతే లీకేజ్ అయిన పేపర్ను ఎగ్జామ్ను మరొకసారి నిర్వహించాలని చెప్పేసి ఈరోజు అన్ని విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సత్తుపల్లిలో నిరసన ర్యాలీ నిర్వహించడం జరిగింది. విజయవంతంగా బంద్ కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం నిర్వహిస్తున్న ఎగ్జామ్స్ మొత్తం లీకేజ్ అయ్యి ఆ పేపర్ని లక్షలాది రూపాయలకి అమ్ముకొని నిరుద్యోగుల జీవితాలతో చెలగాటమాడుతున్న ఈ మోడీ ప్రభుత్వానికి యువకులు, విద్యార్థులు గట్టి గుణపాఠం చెప్తారని చెప్పేసి ఏదైతే పేపర్ లీకేజ్కి కారకులైన నిందితులను కఠినంగా శిక్షించాలని, అలానే ఏదైతే కేంద్ర విద్యాశాఖ మినిస్టరు తక్షణమే తన పదవికి రాజీనామా చేయాలని, ఏదైతే పేపర్ లీకేజీ కారకుల వారిని కూడా శిక్షించి మరొకసారి నీట్ ఎగ్జామ్ను నిర్వహించాలని, అలానే నీట్ ఎగ్జామ్లో నష్టపోయిన విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి ఈరోజు మేము అన్ని విద్యార్థి యువజన సంఘాలుగా ఈరోజు సత్తుపల్లిలో నిరసన ర్యాలీ చేయడం జరిగింది. తక్షణమే కేంద్ర ప్రభుత్వం స్పందించి నీట్ ఎగ్జామ్ని మరొకసారి నిర్వహించాలని చెప్పేసి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
దేశవ్యాప్తంగా గత 25 రోజులుగా నీట్ పేపర్ లీకేజ్ అని చెప్పేసి విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులు, అదేవిధంగా విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు అనేక రోజులుగా ఉద్యమం చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. కానీ నరేంద్ర మోడీ గారు నిమ్మకు నీరెట్టినట్టుగా వారి ప్రభుత్వం కనీసం విద్యార్థుల పట్ల స్పందించిన పరిస్థితి ఈరోజు దేశంలో కనిపిస్తూ ఉంది. మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్స్, పార్లమెంట్ సమావేశంలో అపోజిషన్ ఉన్నటువంటి పార్టీ వారు ఎవరైతే ఉన్నారో రాహుల్ గాంధీ గారు కావచ్చు, అనేక మంది వాళ్ళు కూడా దాంట్లో ప్రశ్నిస్తే కనీసం దాని మీద నోరు మెరిపోయిన ప్రభుత్వం ఏమైందంటే అది బీజేపీ ప్రభుత్వంగా చెప్తున్నాము. ఈరోజు 10 ఏళ్ల పాలనలో 70 పేపర్లకు పైగా 1,70,00,000 మంది విద్యార్థులు పేపర్ లీకులకు దూరం నష్టపోయిన పరిస్థితి ఈరోజు దేశంలో కనిపిస్తూ ఉంది. దీనికోసమైనా మేము నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని గెలిపించని చెప్పి అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి ప్రాంతాల వారీగా నీట్ ఎగ్జామ్ను ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా అనేక సంవత్సరాల ఉద్యమాలు చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. కానీ తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి అసెంబ్లీ సాక్షిగా నీట్ ఎగ్జామ్ని ప్రాంతాల వారీగా నిర్వహిస్తామని చెప్పేసి కూడా అసెంబ్లీ సాక్షిగా చెప్పాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నీట్ దోషులు ఎవరైతే ఉన్నారో బీజేపీ పాలిత ప్రాంతాలు అయితే ఉన్నాయో మా బీహార్ కావచ్చు, జార్ఖండ్ కావచ్చు, గుజరాత్ కావచ్చు, ఇక్కడే పేపర్ లీక్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. 30 నుంచి 32 లక్షల రూపాయలకి పేపర్లు అమ్ముకున్న దౌర్భాగ్య పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. ఈరోజు 30 లక్షల పేపర్ కొన్నటువంటి విద్యార్థి రేపు సమాజంలో ఒక డాక్టర్ అయితే వ్యవస్థ ఏ విధంగా బాగుపడుతుందని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇది అక్కడ ఇక్కడ డాక్టర్గా సర్వీస్ ఏ విధంగా చేసేసి అడుగుతా ఉన్నాం. 32 లక్షలు పెట్టి పేపర్ కొనుక్కుంటే రేపు అదే 32 లక్షలకి ఎంతమంది ప్రాణాలు తీస్తారని చెప్పేసి కూడా మేము అడుగుతున్నాం. తక్షణమే ప్రభుత్వం స్పందించాలి. ఇప్పుడు బేషరతుగా నరేంద్ర మోడీ గారు రాజీనామా చేయాలి. అదేవిధంగా విద్యార్థులకు క్షమాపణ చెప్పాలి. తక్షణమే నీటిని కూడా రాష్ట్రాల వారీగా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈరోజు పీడీఎస్యూ, ఎస్ఎఫ్ఐ, పీవీఎల్ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో సత్తుపల్లి నియోజకవర్గంలో భారీ ఎత్తున వందల మంది విద్యార్థులతో ర్యాలీ తీయడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించకపోతే ఈ బంద్ ఇంతటితోనే ఆగదు. ఖచ్చితంగా నీటి విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు కూడా ఉద్యమం ఊరెత్తున ఊతుందని చెప్పేసి కూడా సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి TV999 news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel TV999 Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.